హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. మనం ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నేను బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి. విత్ బోన్ అయినా తీసుకోవచ్చు. చిన్న మీడియం సైజు పీసెస్ అయితే కట్ చేయించుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాటర్ వేయకుండా చేసి పెట్టుకోవాలండి. మనకి దీనికి ఒక మూడు స్పూన్లు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అవసరం అవుతుంది. నేను కొంచెం ఇక్కడ ఎక్కువగానే చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు నిమ్మకాయలు కావాలి. ముందుగా మనము నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి మొత్తం నీట్గా అంతా కలిసేలాగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే కలిపి అలా పెట్టుకుందాము పెట్టుకుందాము ఒక ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయిందండి. దీంట్లో కొంచెం ఒక ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి స్టవ్ మీద పెట్టుకుందాము. మీరు ఆయిల్ మ్యారినేట్ చేసేటప్పుడైనా వేసేసుకోవచ్చండి. దీంట్లో వచ్చిన వాటర్ తోటే మనము ఉడికించుకోవాలి. మీరు విత్ బోన్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే బోన్లెస్ తీసుకున్నాను. దీనిలోనే వచ్చిన వాటర్ తోటి మనము అందులో మొత్తం వాటర్ ఎగిరిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. మనము మనం పక్కనే దానికి కావలసిన మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు అందులో వాటర్ వచ్చాయి కదండి, అలా మొత్తం పూర్తిగా ఎగిరిపోవాలన్నమాట. ఇప్పుడు మనం అవి ఉడుకుతుండగానే పక్కనే ఒక వేరొక పాన్ పెట్టుకుందాము. ఇప్పుడు దానిలో కావాల్సిన మసాలా పౌడర్ అయితే చేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఒక ఆరు లవంగాలు, ఒక ఇంచ రెండు పీసెస్గా చేసుకుని దాల్చిన చెక్క తీసుకున్నాను. అలాగే రెండు యాలకులు కూడా వేసుకుందాము. సిమ్లోనే పెట్టి వేయించుకోండి. చికెన్ కూడా సిమ్లో పెట్టేనే ఉడికించుకోండి, బాగా మగ్గుతుంది. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేస్తున్నాను, ఒక స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు. ఇవి మొత్తం నీట్గా సిమ్లోనే దోరగా వేయించుకోవాలండి.
ఇది వేయించి మనము గరం మసాలా పౌడర్ చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకుంటే పొడి సరిపోతుంది. మరి మెత్తగా పైన పౌడర్ అయినా అవసరం లేదు. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు మనకి చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. చూసారుగా, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇలాగా మనం ఆపేద్దాము ఇంకా స్టవ్ను కూడా. ఇది కొంచెం చల్లారనిచ్చాక మనము వేపుకుందామండి. కాసేపు ఆగిన తర్వాత ఒక పాన్ అయితే పెట్టుకున్నానండి. మనం డైరెక్ట్గా దీంట్లోనే పచ్చడి మొత్తం చేసేసుకుందాము. ఒక నేనైతే పల్లి నూనె తీసుకున్నానండి, నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. పల్లి నూనె టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ముందు వేసాను, కానీ ఇది సరిపోయేదండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతోని మీరు ఒకటిన్నర కప్పు అయితే వేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. నేను మళ్ళీ తర్వాత యాడ్ చేసుకున్నాను ఆయిల్. ఇప్పుడు మరి ఆయిల్ ఎక్కువగా కాగనివ్వకుండా ముందే కొంచెం కాగితే సరిపోతుందండి. అప్పుడు వేసేసుకోండి చికెను. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఈ విధంగా చేసుకొని తినండి. మళ్ళీ కూడా మళ్ళీ మనకి తినాలనిపిస్తుంది. మనకి బయట పచ్చడి కూడా అంత నచ్చదండి ఈ విధంగా చేసుకుంటే. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంది, తింటుంటే తినాలనిపించేలాగా ఉంది పచ్చడి అయితే. ఈ విధంగానే మీరు సిమ్లో పెట్టే వేయించుకోండి, హైలో పెట్టొద్దు మంట అయితే. చూసారుగా, ఇట్లా వేగి వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము దీనిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల అల్లం అయితే వేసానండి. అది వేసేటప్పుడు మిస్ అయింది ఆ క్లిప్పింగ్. మూడు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. మీరు గుజ్జు తక్కువ కావాలనుకుంటే రెండు నుంచి రెండున్నర స్పూన్ వేసుకున్నా సరిపోతుందండి. నేనైతే మూడు వేసుకున్నాను, అయినా కూడా పర్ పర్ఫెక్ట్గా బాగుంటుంది, సరిపోతుంది కరెక్ట్గా కూడా, గుజ్జు కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు కూడా ఇలా వేగిపోవాలండి. ఎర్రగా రెడ్డిష్గా చూసారు కదా, అలా వేగిపోవాలి. ఇలా వేగిపోతే ఇంకా సరిపోతుంది. ఇదంతా కూడా మీరు సిమ్లో పెట్టే వేయించుకోండి. ఇప్పుడు మనము దీనిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నాను.
చూసారుగా, దాంట్లో పావు కప్పు అయితే తీసుకున్నానండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఒక ఫోర్ నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్. మనం మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, అది మొత్తంగా అయితే ఇందులో వేసేస్తున్నాను. అలాగే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పు తోటి నేను ఒక సిక్స్టీ పర్సెంట్ కారం అయితే తీసుకున్నానండి. మీరు కారం తక్కువ తినేవాళ్ళంటే సగం తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే తీసుకున్నాను దాంట్లోకి, అంటే సగం కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి. ఇది మొత్తం మనం పూర్తిగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. అందులో వేడి ఉంటుంది కదా, ఆ వేడి సరిపోతుంది. ఇలా కలిపి పూర్తిగా మనము చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందామండి ఈ పచ్చడిని. ఇది పూర్తిగా అయితే చల్లారిపోవాలి. ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయిందండి ఈ పచ్చడి. దీనిలోకి నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఫస్ట్ తక్కువ వేసాను కదా, ఇప్పుడు యాడ్ చేసే ఉన్నాను. ఇప్పుడు మనం ఒక నాలుగు నిమ్మకాయలు అయితే తీసుకున్నాం కదండి, అవైతే నేను ఇందులో వేసేస్తున్నాను పూర్తిగా. నాలుగు నిమ్మకాయల రసం అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది మొత్తం పూర్తిగా కలిసేటట్టు చూసుకోండి. ఇప్పుడు మీకు ఏమన్నా సాల్ట్ తక్కువైంది అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే నేను వేసిన కొలతలకి కరెక్ట్గా సరిపోయిందండి. పర్ఫెక్ట్గా ఉంది, కారంగా ఉంది, మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలో బౌల్లోకి అయితే తీసేసుకుందాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దీన్ని అయితే దీన్ని మనం ఒకరోజు ఊరబెట్టుకుందామండి, మూత పెట్టేసి. చూసారా, చాలా టేస్టీగా ఉంది. అసలు చూస్తుంటేనే చాలా బాగుంది కదా పచ్చడి అయితే. చాలా ఈజీగానే మన ఇంట్లో మనము చాలా తక్కువ అమౌంట్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూస్తూ చూసారు కదా, చాలా త్వరగా కూడా అయిపోతుంది. దీన్ని అయితే మనము ఇట్లా పక్క రోజు అయితే ఇలాగా ఊరిందండి. చాలా బాగా ఉంది టేస్ట్ అయితే. మేము తిని చూసాము రైస్లో కూడా అద్భుతంగా ఉంది. అసలు ఇది తిన్నాక మనకి వేరేది కూడా తినాలనిపించలేదండి, వేరే కర్రీ కూడా అసలు అంత టేస్టీగా ఉంది. ఒకసారి ఎలా ఉందో తిని చూస్తాను. మనం ముక్కని ఇలాగ తుంపితే కూడా చక్కగా తునిగిపోతుంది చేతితోటి.
మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ట్రై చేసి. చూసారు కదా, చక్కగా ఊరి బాగుందండి టేస్ట్ అయితే. పులుపు, మనం వేసిన మసాలా పౌడరు అంతే మంచి రుచి రుచితోటి ఉంది ఇదైతే. అన్నంలో కలుపుకుంటే వేడివేడిగా అసలు అద్భుతంగా ఉంది రుచి. ఈ విధంగా మనం చేసుకున్న పచ్చడి అయితే మూడు నెలలు వరకు తినొచ్చండి. ఏం పాడవకుండా బయట మనము స్టోర్ చేసుకోవచ్చు దీన్ని రెండు నుంచి మూడు నెలల వరకు, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు మీరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సేమ్ ఈ విధంగానే. కొలతలు అయితే ఈ విధంగానే తీసుకోండి, కరెక్ట్గా అయితే సరిపోతుందండి. నేను చెప్పిన కొలతలతో ఈ విధంగా చేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటుంది. Thank you అండి. Thank you for watching.